And Lavanya గారు, హేమబింద గారు, హేమబిందు గారు, సౌజన్య రెడ్డి గారు, స్రవంతి గారు, రాధిక గారు, సరిత గారు, దీప్తి రెడ్డి గారు, సంధ్యారావు గారు.
సో వీళ్ళని ఏమైనా సలహా అడిగితే మనకు మంచి సజెషన్ ఇస్తారేమో, నా స్కిన్ ప్రాబ్లమ్ సొల్యూషన్స్ ఏమైనా ఇస్తారేమో మిమ్మల్ని అడుగుతుంటారు. మీకేమో పైన మేకప్ చేయమంటే సో ఇది కూడా మీకు అడ్వాంటేజ్. కారణం ఏంటంటే, if can you give a simple solutions, they will bounce back number of times. ఇందాక మీరు అన్నట్లుగా ఒక మంచి క్వాలిటీ సర్వీస్ ఇచ్చారనుకోండి, వాళ్ళు మరలా మరలా మీ దగ్గరికి వస్తారు. ఆల్దో అది మీకు కన్సర్న్ కాకపోవచ్చు, అది మీకు సంబంధం లేకపోవచ్చు. హలో, సో ఇలాంటి వాటి అన్నిటి మీద నేను workshops, classes, free classes, demonstrations ఎన్నో నడిపిస్తూ ఉంటాను. నా ఆఫీస్ ఎల్బీ నగర్లో ఉంది, హైదరాబాద్లో. ఆల్ ఓవర్ ఇండియాలో 30 ఆఫీసెస్ ఉంటాయి నాకు. I frequently travel more than 7,000 kilometers. ఇప్పటికి చాలా ఎగో అనమాట. లైక్ ఎంత ఎగో అంటే it's like massive. చాలా మంచి బిజినెస్ మ్యాగ్నెట్, కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి షీస్ 40, అమ్మాయిని చెప్పలేదు, బట్ లుక్స్ లైక్ విపరీతంగా బాయిలింగ్స్ వచ్చేసింది ఫేస్ అంతా. ఎందుకు వచ్చేసిందంటే మన సీజన్లో మామిడి పండ్లను తినేసిందంట, కంటిన్యూగా రోజు రెండో మూడు పిగ్మెంటేషన్ వచ్చింది. తిరగని డెర్మటాలజిస్ట్ లేడు, స్కిన్ కేర్ లేదు, నానా ఇబ్బందులు పడతా ఉంది. ఇక ఆల్మోస్ట్ బ్యూటీ పార్లర్, వాయిస్ రావట్లేదు, నార్మల్గా వినిపిస్తుందా? ఇప్పుడు ఓకేనా? సో ఆల్మోస్ట్ బ్యూటీ పార్లర్ ఏ స్థాయికి వచ్చేసిందంటే ఆవిడ దగ్గర కోర్స్ నేర్చుకుందాం అని వచ్చేవాళ్ళు ఆవిడ చూసి మానేసి వెళ్ళిపోతున్నారు. ఆ పరిస్థితి మీదైతే దాని place if at all 9 lakhs పుట్టినాయి అనుకోండి, గ్యాప్ ఎంత? 1 lakh. ఈ 1 lakh స్నానం పెట్టి సోప్ అప్లై చేస్తే, పీలింగ్ మాస్క్ అప్లై చేస్తే వెళ్ళిపోతుంది. బట్ ఈ 1 lakh బదులు 5 lakhs అయినాయి అనుకోండి, double layer of the dead skin, double layer of the dead skin. మీరు ఫేస్ చేసి ఫేస్ వాష్తో అది క్లీన్ అవ్వదు, సోప్తో క్లీన్ అవ్వదు, నెంబర్ ఆఫ్ లేయర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, which is called pigmentation, right? So బహుశా టైం కన్స్ట్రైంట్, ఇది దీనికి సబ్జెక్ట్. నెక్స్ట్ టైం ఫర్దర్ మా అసిస్టెంట్స్ పెట్టుకున్నారు, సో వాళ్ళని కలిసి మీరు రావచ్చు, because time లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి.
అప్పటి నుండి వెయిట్ చేస్తున్నాం సార్ మీ అందరి కోసం.
మీకు కావాలంటే అన్ని మేము పంపిస్తాం ఒకసారి.
మన ఎండిఏ డైరెక్టర్ కృష్ణ గారు మధ్యలో ఉన్నారు. రమేష్ గారు, Ramesh Champala, one of the best hair dresser.
Welcome to you madam. రియల్గా మీరు నడుచుకుంటూ వస్తుంటే.
క్లోజ్ ఉండండి అందరూ.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం.
ఫుల్ఫిల్ అయ్యారు. లాస్ట్ టైం కూడా చాలా క్రేజ్ ఉండింది మా సెమినార్కి, ఈ రోజు ఇంకా క్రేజ్ ఉంది. సో ఈ రోజు మేకప్ అండ్ వాళ్ళు వచ్చేసి హెయిర్ కట్ ఇవన్నీ మనకు ఉన్నాయి. సో మీ అందరికి ఇట్లాంటి బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇస్తున్నారు సిరి వాళ్ళు. అండ్ ఇట్లాంటి ఆపర్చునిటీస్ కూడా మీరు యూటిలైజ్ చేసుకొని దాన్ని యూజ్ అయ్యేటట్టు చూసుకోండి. Not for only certificate, not for photos కాకుండా ఇది మీ ఫ్యూచర్ కానీ, మీకు అడ్వాన్స్గా ఇంకేదైనా నేర్చుకోవడానికి కానీ, అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్గా తీసుకోండి. మీకు నోట్స్ కావాలన్నా రాసుకోండి, ఎందుకంటే ఇది మీకు ఫర్దర్గా యూజ్ అవుతుంది. Not just for videos, not just for photos. చాలా మంది సెమినార్స్కి ఎందుకే వస్తారు, కానీ అదే వద్దు, మీరు నేర్చుకోండి, మీకు ఏం కావాలో నేర్చుకోండి అండ్ అడ్వాన్స్గా కూడా నేర్చుకోండి, లైక్ ఎలా ఏంటి అని. ఇంకొక విషయం, ఈరోజు మనకు చాలా ఇంటర్నేషనల్ మల్టీపర్పస్గా ప్రోడక్ట్స్ ఇక్కడ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరెవరు ఏమేమి కావాలనుకుంటున్నారో అవి కూడా తీసుకోవచ్చు చాలా రీజనబుల్ ప్రైస్లో. సిరి హైదరాబాద్ నుంచి స్పెషల్లీ మన గౌతమ్ కాస్మెటిక్స్ మేడం వాళ్ళు నేను అంతేనా మేడం? ఒక్కసారి హాయ్. సో భాగ్య గారు నిజంగా చెప్పాలంటే Karimnagar మీ అందరి కోసం వచ్చారు. సో మీకు ఈవెన్ అనుకున్నంత డిస్కౌంట్ లో మీకు ఏమేమి ప్రోడక్ట్స్ కావాలో అవి కూడా తీసుకోవచ్చు. And another products also available here. So వచ్చినందుకు వాళ్ళకు కూడా మన సెమినార్ కి it was good అని వాళ్ళు కూడా ఫీల్ కావాలి, మీరు కూడా ఫీల్ కావాలి. It's not promotion thing actually చెప్పాలంటే ఎవరెవరిని ప్రమోషన్ చేయట్లేదు, మీకు యూజ్ అవుతుందని ఇక్కడ ప్రోడక్ట్స్ అన్ని మీకోసం అరేంజ్ చేయించారు. ఓకేనా? సో మేకప్ అనేది మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే, అందరు బ్యూటీషియన్స్ మేకప్ ఆర్టిస్టే ఇక్కడ అని నేను అనుకుంటున్నాను. ఎవరెవరు బ్యూటీషియన్స్ అండి? ఎవరెవరు మేకప్ ఆర్టిస్ట్? అందరూ. ఓ వావ్. సో మీకు ఈరోజు ఫుల్ఫిల్ అవుతుంది హెయిర్ కట్స్ లో.
Hyderabad.
సో అందరికీ I'm welcoming you to seminar. ఎందుకంటే చాలా ప్రాంతాల నుండి వచ్చారు, అందరికీ కూడా నేను welcome చెప్తున్నాను మన సెమినార్కి. సో స్టార్ట్ చేద్దామా? సో స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందర కొద్దిగా చిన్నగా నా గురించి చిన్న రెండు విషయాలు చెప్తాను, తర్వాత మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఓకే, నా పేరు రమేష్ జంపాల. నేను ఇండస్ట్రీకి 2005లో స్టార్ట్ అయ్యాను. హెయిర్ ఇండస్ట్రీలో 2005లో యాజ్ ఎ జూనియర్ హెయిర్ ఆర్టిస్ట్గా ఒక టాప్ సెలూన్లో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత గ్రాడ్యువల్లీ గ్రాడ్యువల్లీ 2010లో ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్కి ఒక సౌత్ తర్వాత కంటిన్యూగా ఇంకా ఆగలేదు నా జర్నీ. అక్కడ నుండి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఒక 8 కంట్రీస్కి వెళ్ళి అక్కడ కూడా ట్రైనింగ్ ఇచ్చి ప్రస్తుతానికి మన హైదరాబాద్లో RJ hair and beauty academy run చేస్తున్నాను. సో ఇంటర్నేషనల్గా బెస్ట్ హెయిర్ ఎడ్యుకేటర్గా లండన్లో అండ్ దుబాయ్లో 2 టైమ్స్ బెస్ట్ హెయిర్ ఎడ్యుకేటర్గా అవార్డు తీసుకున్న వ్యక్తి. చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. సో అవన్నీ చెప్పుకుంటే మనకు సరిపోదు. సో మనం ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది మన లైవ్ డెమోస్. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. నేను కొద్దిగా పంక్చువాలిటీ చాలా ఉంటుంది నాది. 10:30 అంటే 10:30 కంపల్సరీ స్టార్ట్ అవ్వాలి. బట్ అన్ఫార్చునేట్లీ మనకు కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినా కూడా లేటెస్ట్గా ఈజీ వేలో మీకు ప్రాపర్గా హెయిర్ కట్ ఎలా చేయాలి, ఆ తర్వాత బ్లో డ్రైస్ ఎలా చేయాలి, ఇండస్ట్రీ అంటే ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఈరోజు లైవ్ డెమోన్స్ట్రేషన్ ఉండబోతుంది. ప్లీజ్ ముఖేష్ భాయ్ కొద్దిగా మనం మాట్లాడాలనుకుంటే I'm very sorry. Cosmetics ఇండస్ట్రీలో వస్తారు. కాస్మెటిక్స్ ఇండస్ట్రీ, బ్యూటీ ఇండస్ట్రీ అన్న ఒకటి. బ్యూటీ ఇండస్ట్రీ అన్నా కాస్మెటిక్స్ ఇండస్ట్రీ అన్నా ఒకటే. అందులో ఇవన్నీ కేటగిరీ వస్తాయి. మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు? All cosmetologist. Cosmetologist అంటే ఏంటి? ట్రీట్మెంట్స్. ట్రీట్మెంట్ ఎలా చేస్తారు? Treatments surgical and non surgical.
మీ ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు బై టేకింగ్ ఆఫ్ సెక్షన్స్. మీరు ఏదైతే సెక్షన్ తీసుకొని ఎలివేషన్ ని మీరు తీసుకొని చేస్తారో అది ఒక కొత్త హెయిర్ కట్ గా క్రియేట్ అవుతుంది. సో మీరు అలా క్రియేట్ చేయాలనుకుంటే ఎన్ నంబర్ ఆఫ్ కట్స్ ని మీరు చేయవచ్చు. బట్ మీకు ఫింగర్ ఉంది కదా, ఈ థర్డ్ ఫింగర్ ని జస్ట్ ఇలా మూవ్ చేయండి. ఓన్లీ వన్ బ్లేడ్ మాత్రమే మూవ్ చేయాలి. ఈ వన్ బ్లేడ్ మూవ్ అవ్వకపోతే చాలా మంది ఏం చేస్తామంటే ఇలా చేస్తుంటాం. ఇది కాదు, యాజ్ పర్ ఇంటర్నేషనల్ ఏదైతే ఉందో ఇలా పెడితే కొంత కొడతారు, ఎందుకంటే నేను దెబ్బలు తిన్నామని ఇంటర్నేషనల్ నాకు తెలుసు. సో ఇలా పెట్టకూడదు. ఇంటర్నేషనల్ ఎప్పుడు కూడా మనం ఇలా పెట్టుకొని ఇలా చేయాలి. వన్ బ్లేడ్ మాత్రమే మూవ్ అవ్వాలి, ఇలా మనం కట్ చేస్తూ ఉండాలి. రైట్, వెరీ సింపుల్ గా ఉంటుంది. మరి ఇలా కట్ అవుతుందా సార్? 100% కట్ అవుతుంది.
మేడంకి గిఫ్ట్ ఇద్దాం. 2 minutes. Next, ఎందుకు క్లాప్స్ ఇవ్వండి మ్యామ్, వాళ్ళు ఆన్సర్ ఇచ్చారు కదా. ఇది లాస్ట్ టైం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, బాగా గుర్తుపెట్టుకున్నాం. మేకప్ ఇండస్ట్రీలో చాలా మంది సంపాదించుకుంటాము, కానీ ఒక ఆర్టిస్ట్ వచ్చి నేను ఇది వాడుతున్నాను అని ఒక మాట అంటారు.
Evening the tone and strength and the skin fabric glow.
ఏవి అయితే మనం ఈ మాస్క్ యూజ్ చేసాం కదా, serum apply చేసి 2 minute massage ఇచ్చాము, just 2 minutes ఇక్కడ చేస్తాం.
It shields against daily stressors while massage indulgent that feels indulgent and Step 5. Moisturizer.
Moisturiser దానిలో ఉండేది.
Silky moisturizer.
అందుకే చెప్పాను కస్టమర్ కి ఫ్రేమ్ కట్టేసి ఇవ్వచ్చు.
ఓన్లీ
అందుకే చెప్పాను.
Karimnagar ఒక బ్యూటీ పండుగ అయితే జరుగుతుంది మన నక్షత్ర హోటల్లో. మన మేడం గారు ఈ సెమినార్ని ఆర్గనైజ్ చేశారు. ఈ ఆర్గనైజేషన్ వెనకాల ఏంటి అంటే ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ కావాలి, బ్యూటీషియన్స్కి, మేకప్ ఆర్టిస్టులకి అండ్ హెయిర్ డ్రెస్సర్లకి అందరికీ నాలెడ్జ్ కావాలన్న ఉద్దేశంతో మేడం ఇనిషియేటివ్ తీసుకొని ఒక సెమినార్ని అయితే ఫ్రీ సెమినార్ని కండక్ట్ చేశారు. ఈ ఫ్రీ సెమినార్లో మనకు స్కిన్ గురించి, హెయిర్ గురించి అండ్ మేకప్ గురించి ఈరోజు క్లాస్ అయితే జరుగుతుంది. సో మీరే చూస్తున్నారు, చాలా మంది ఈరోజు వచ్చారు నేర్చుకోవడానికి. వీళ్ళకి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి వీళ్ళు నేర్చుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ సెలూన్కి వెళ్ళి వాళ్ళు ఫాలో అయ్యి వాళ్ళు సెలూన్లో చేస్తారు. సో ఇలాంటివి మరెన్నో జరగాలని, ఇంకా జరగాలని, ఇంకా ఇలాంటి ఆర్గనైజేషన్ చేయాలని మేడంని నేను కోరుకుంటున్నాను. Thank you very much madam. So నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఈరోజు నేను హెయిర్ కట్స్ చూపించడానికి ఈ సెమినార్లో. So thank you very much, thank you very much madam.
సెమినార్లో ఈరోజు ఫ్రీ సెమినార్ జరిగింది. నేను 150 మెంబర్స్ అనుకుంటే నాకు 250 మెంబర్స్కి ఎక్కువనే వచ్చారు. చాలా బాగా జరిగింది. రమేష్ జంపాల సార్ వచ్చారు, హేమవర్మ మేడం వచ్చారు. నా టీం అందరూ నా సపోర్ట్తో ఈరోజు సెమినార్ చేయడం జరిగింది. Thank you.
Reddy and Siri and team నేను. సో ఈరోజు మన కరీంనగర్లో బిగ్గెస్ట్ సెమినార్ అంటే నక్షత్ర హోటల్లోనే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఫ్రీ సెమినార్ ఇంత గ్రాండ్గా సక్సెస్ఫుల్ అవ్వడం నేను ఎక్కడ చూడలేదు. సో ఇక్కడ జరిగిందా నేను రియల్గా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. మేము ఎస్టిమేషన్ ఏంటి 150 100 మెంబర్స్ అని అనుకుంటే 250 బిలో, ఇంకా చాలా 250కి దాటేశారు, అంత మెంబర్స్ వచ్చారు. సో చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్ అయింది. ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ అయినటువంటి మన రమేష్ జంపాల గారు చాలా హెయిర్ కట్స్ చాలా బాగా చూపించారు. అంటే ఎవరికైనా కూడా ఏ కొంచెం కూడా నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా వారు ఎలా చేసుకోవాలి, విత్ ఇన్ 5-10 మినిట్స్లో 5 మినిట్స్లో మనం హెయిర్ కట్ చాలా అందంగా ఎలా చూపించాలనే ఆ టాపిక్ మీద సార్ చెప్పడం జరిగింది. చాలా బాగా అందరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. రియల్గా మేము చాలా హ్యాపీగా, అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. అలాగే ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ అయినటువంటి హేమవర్మ గారు కూడా వచ్చారు. చాలా సక్సెస్ఫుల్ అయిందని మేము చెప్తున్నాము. మా టీం అందరి సపోర్ట్ చేసిన మా టీం అందరికీ కూడా thank you so much. And మేము పిలవగానే వచ్చినందుకు సార్కి, మేడంకి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ప్రతి ఒక్కరు విచ్చేసిన ప్రతి ఒక్కరు అందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much. Thank you so much.
Surrounding peoples అందరు కూడా ఒక గుడ్ న్యూస్ ఏం అనౌన్స్ చేస్తున్నామంటే నెక్స్ట్ బ్రైడల్ మేకప్ కాంపిటీషన్స్ అనేవి జరుగుతాయి కరీంనగర్లో. సో దానికోసం మీరందరూ సపోర్ట్ చేయాలి, పార్టిసిపేట్ చేయాలి. అవునా? మీ అందరు పార్టిసిపేట్ చేస్తేనే ప్రోగ్రామ్ మళ్ళీ సక్సెస్ అవుతుంది. సో సిరి టీం వాళ్ళు వచ్చేసి కరీంనగర్ నుంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి మీరందరూ సపోర్ట్ చేసి కండక్ట్ చేస్తే షో ఇంకా బిగ్ హిట్ అవుతుంది. అందరికీ ఛాన్స్ ఉండదు హైదరాబాద్ రావాలని, అందరికీ ఛాన్స్ ఉండదు అన్ని ప్లేసెస్కి వెళ్ళాలని. సో మీ అందరి కోసం కన్వీనియంట్ గా మేము ప్లాన్ చేసింది ఏంటంటే కరీంనగర్ లోనే బ్రైడల్ మేకప్ కాంపిటీషన్ ఉంటుంది. బ్రైడల్ మేకప్ కాంపిటీషన్ కాకుండా కూడా దాంతో పాటు ప్లస్ కిడ్స్ కి కూడా మీకు ఇంకేమైనా కావాలి అంటే కిడ్స్ ఫ్యాషన్ షో కూడా ఉంటుంది. If you want participate your kids with you or else only kids participate చేయాలనుకున్నా, లేదు మీరు మీ ఫ్యాషన్ గా కొంతమంది ఓన్లీ మేకప్ కాకుండా వాక్ చేయాలనుకున్న వాళ్ళు, ఫ్యాషన్ గా వాళ్ళ కోసం వాళ్ళు చూపించుకోవాలనుకున్న వాళ్ళు, దానికి కూడా ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఇవన్నిటికీ అప్రోచ్ చేయండి సిరి వాళ్ళని. వాళ్ళు డెఫినెట్ గా ప్లాన్ చేస్తారు. డేట్ అనేది వెరీ సూన్ గా చెప్తాము. ఎందుకంటే ఎప్పుడు మీకు చెప్తే మీ అందరికి ఐడియా వస్తుంది. మేము డేట్ అనేది ఎందుకు ఫిక్స్ చేయట్లేదు అంటే అందరూ ఇప్పుడు వచ్చిన దాంట్లో at least 90% people if they agree with us, అప్పుడు మనకి సక్సెస్ అవుతుంది షో. అవునా? అవునా కాదా?
సో మీకు కాకుండా ఇంకా మీకు తెలిసిన సరౌండింగ్ పీపుల్ అందరికీ చెప్పండి, ఇలాంటి షో అనేది ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది కాబట్టి మీ అందరికీ బెనిఫిట్ ఉంటుంది. అండ్ దాంట్లో కొత్త ట్రై చేస్తారు, మీ గ్రూప్ లో మెన్షన్ చేస్తూనే ఉంటారు. డేట్ అనేది తొందరగా డిసైడ్ చేసుకొని అనౌన్స్ చేస్తారు. అండ్ ఈ రోజు జరిగిన షో కోసం కూడా లిటరల్లీ ఇప్పటి వరకు సార్ వాళ్ళు హెయిర్ కట్సే కానీ అండ్ ఫేషియల్స్ జరిగాయి దానికోసమే కానీ, అండ్ ఇప్పుడు జరిగే మేకప్ కోసం కానీ ఈ రోజు అందరూ వచ్చినందుకు సిరి వాళ్ళ తరఫు నుంచి, మా తరఫు నుంచి, అందరి నుంచి thank you so much everyone. Because అందరు వస్తేనే ఏదైనా ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది, అచీవ్ కూడా అవుతుంది, అవునా? So thank you so much. Sir ఏమైనా చెప్తారు మీకు?
మాకు స్టార్టింగ్ నా మోడల్ కెరీర్ బాగా సపోర్ట్ చేశారనమాట హెచ్ఎస్ ఏంజల్స్ మేకోవర్స్ మన హేమ గారు. ఫస్ట్ తన అకాడమీకి I'm the model అనమాట. సో అక్కడి నుంచి నా గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత రెగ్యులర్ గా వేరే అకాడమీస్కి వెళ్ళడము, మ్యాక్స్ హైదరాబాద్ అన్ని అకాడమీస్ కి కూడా వెళ్ళాను. బట్ ఫస్ట్ నా అకాడమీ ఏది అని చెప్తే my favourite one వచ్చేసి that is HS Angels Makeovers అనమాట. సో అందుకని చెప్పి this 13th I'll be moving to UK, but also లేదు కంపల్సరీ ఇట్లా సెమినార్ ఉంది అని చెప్పగానే అక్క నేను వస్తాను అక్క అని చెప్పేసి ఇంకా చెప్పాను అనమాట. So I'm very happy to be a part of this seminar. Thank you so much హేమక్క.
Ladies అందరి కోసం like seminar, one day seminar, makeup seminar and hair cut కానీ ఫేషియల్ కానీ ఇవన్నీ కండక్ట్ చేశారు సిరి మేకోవర్స్ వాళ్ళ టీమ్. సక్సెస్ఫుల్లీ మేము ఎక్స్పెక్ట్ చేసింది 100, 150 అయితే ఇంక ఈరోజు చాలా క్రాస్ చేశారు, 200+ వచ్చారు. It was really beautiful. ఎందుకంటే లేడీస్ అనేది ఈ మధ్యలో చాలా అన్ని షోస్ లో పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, అన్ని నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది. అందుకే ఇలాంటి షోస్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ఫర్దర్ గా కూడా చాలా చేస్తూనే ఉంటారు. Everyone should attend for the further competitions కానీ, మేకప్ సెమినార్స్ కానీ, హెయిర్ కట్స్ కానీ, what is what బ్యూటీలో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కానీ you have to do attend, because మీకు బెనిఫిట్స్ చాలా ఉంటాయి. Yes, so thank you so much అండి.
రైట్ అలాగే ఉండండి.
Yeah.